మిధున రాశి ఆర్ద్ర నక్షత్రము మృగశిర నక్షత్రం 3 4 పాదములు, ఆర్ద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు, పునర్వసు నక్షత్రము 1 2 3 పాదములు. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులకు ఒడిదుడుకులు ఎక్కువగా ఉండును. ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు, తలపెట్టినటువంటి పనులన్నీ కూడా మధ్యలో నిలిచిపోవుట, ఆటంకములు, కాలయాపన జరుగుట, ఆర్థిక ఇబ్బందులు, చిన్న చిన్న విషయముల యందు కోపము ఎక్కువగా వచ్చుట, ధన వ్యయం ఎక్కువగా జరుగుట, వృత్తి వ్యాపారాలలో కలిసి రాకపోవుట, వ్యవహారము చెడుట, ఇంట బయట ఒకరి మాట ఒకరికి కలవకపోవుట, మనశ్శాంతి లేకపోవుట, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించుట, బంధుమిత్రుల వైషమ్యాలు ఏర్పడుట, ఇతరులచే విమర్శించుట, శత్రుబాధలు, ఊహించినటువంటి సంఘటనలు జరుగును. విద్యార్థులు శ్రమపడి చదివిన పరీక్షలలో కష్టముగా పాసగుట, అతి కష్టము మీద 2 ఛాన్సులలో పాసగుట జరుగును. మంచి మార్కులు అంతంత మాత్రముగా వచ్చును. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు వచ్చును. తాత్కాలికముగా పనిచేయు వారులకు పని ఒత్తిడి వలన మనశ్శాంతి ఉండకపోవుట జరుగును. వ్యవసాయదారులకు పెట్టుబడులు ఎక్కువగుట, అనవసరమైనటువంటి ధనం వ్యయం, రుణము చేయుట జరుగును. వ్యాపారస్తులకు అక్టోబర్ లగాయతు క్రయ విక్రయములు బాగా జరిగి కొంత బాగుండును. క్రీడారంగం వారికి నెగ్గినప్పటికీ కూడా విజయము సాధించుట కష్టముగా ఉండును. అలాగే టీవీ, సినీ కళారంగముల వారికి అవకాశములు కష్టం మీద నిలబెట్టుకొనుట జరుగును. రాజకీయ రంగముల వారికి కొద్దిపాటి ఇబ్బందులు కలుగును. ఈ రాశి వారికి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క నవగ్రహములకు ఇష్టదైవాన్ని ప్రార్థించడం మంచిది.